AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి, అదేవిధంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరూ పూర్తిగా చూడండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు. మృతుల కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే రవిశంకర్. అప్పారావుపేటలో ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన ఎంపీడీఓ పద్మజ. వేములవాడ ప్రాంతీయ ఆసుపత్రికి ఎన్క్యాస్ సర్టిఫికేట్. ప్రభుత్వ భూముల వివరాలు పక్కగా ఉండాలి, ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి, వేసవిలో నీటి సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలి, జిల్లా కలెక్టర్ అనురాగ్ జయంతి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు మనం ముందుగా చూసినట్టయితే, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే మృతుల కుటుంబాలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ కొడిమ్యాల మండలంలో పలు గ్రామాల్లో మృతి చెందినటువంటి కుటుంబ సభ్యులను పరామర్శించి వాళ్ళని ఓదార్చడం జరిగింది, వారికి సానుభూతి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు పాల్గొనడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, అప్పారావుపేటలో ప్రత్యేక అధికారిగా బాధ్యతలు చేపట్టిన ఎంపీడీఓ పద్మజ. మనందరికీ తెలిసిన విషయమే, గ్రామ పంచాయతీ పాలకవర్గ కాలపరిమితి ముగిసింది. సర్పంచ్ల పదవీకాలం ముగియడంతో వారి స్థానాల్లో రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంది. ప్రత్యేక అధికారుల అంటే అధికారుల పాలనతోటి ఈ యొక్క గ్రామ పంచాయతీ పరిపాలనను కొనసాగించాలని ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడం వల్ల దాంట్లో భాగంగా ప్రతి గ్రామానికి ప్రత్యేక అధికారులను ప్రభుత్వము కేటాయించడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న శుక్రవారం రోజు కొడిమ్యాల మండలంలోని అప్పారావుపేట, నమిలికొండ గ్రామాల్లో కొడిమ్యాల ఎంపీడీఓ పద్మజ బాధ్యతలు స్వీకరించడం జరిగింది, బాధ్యతలు చేపట్టడం చేపట్టడం జరిగింది. ప్రత్యేక అధికారిగా అప్పారావుపేట గ్రామంలో బా బాధ్యతలు చేపట్టినటువంటి ఎంపీడీఓ పద్మజ. ఈ కార్యక్రమంలో అప్పారావుపేట గ్రామ పంచాయతీ స్రవంతి, ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది, ఆ గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. కొడిమ్యాల మండలంలోని ప్రతి గ్రామంలో ప్రత్యేక అధికారులుగా నియామకమైనటువంటి అధికారులు అందరూ కూడా వారి వారి వారికి కేటాయించిన గ్రామాల్లో ఆ గ్రామ పంచాయతీలో వారు శుక్రవారం రోజు బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ప్రత్యేక అధికారులుగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, వేములవాడ ప్రాంతీయ ఆసుపత్రికి ఎన్కేఎస్ సర్టిఫికేటు, అత్యుత్తమ వైద్య సేవలు అందించడం, విభాగాల మెరుగైన నివర్ నిర్వహణకు గుర్తింపు. ఇది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రికి చాలా ప్రత్యేకత ఉన్నది. వాస్తవంగా వేములవాడ పరిసర ప్రాంతాల నుంచి కూడా దూర ప్రాంతాల నుంచి కూడా వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రికి అనేక మంది పేద ప్రజలు తమ తమకు ఉన్నటువంటి అనారోగ్య విషయాలను అక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి వైద్యులు కావచ్చు, వైద్య సదుపాయాలు కావచ్చు మెరుగైనంగా ఉన్నాయని కూడా ప్రజలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా పూర్తి స్థాయిలో ప్రతి సేవలు అంటే వైద్య సేవలు పూర్తి స్థాయిలో పేద ప్రజలకు అందిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కూడా ప్రజలతోటి మమేకమవుతూ ఆ పేద ప్రజలు వచ్చినటువంటి అక్కడికి వచ్చినటువంటి వారికి ఉన్నటువంటి ఇబ్బందులు సమస్యలు పూర్తి స్థాయిలో విని వారికి ఆ పూర్తి స్థాయిలో వైద్యాన్ని అందించే మార్గాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి వైద్య సిబ్బంది కూడా పెద్ద ఎత్తున వారికి సేవ చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎక్కడ చూసినా కూడా ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల కంటే కూడా వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందుతుందని కూడా స్థానిక ప్రజలు కూడా పెద్ద ఎత్తులో చర్చించుకుంటా ఉన్నారు. ఎందుకంటే వైద్యం అందించడంలో పేద ప్రజలు వైద్యానికి ఇబ్బంది పడుతున్న సందర్భంలో కూడా పూర్తి స్థాయిలో వైద్య సదుపాయాలు వేములవాడ ఆసుపత్రిలో ఉన్నాయి. ఇది ప్రతి ఒక్క పేద ప్రజానికం అందరూ కూడా వినియో వినియోగించుకోవాల్సిన సందర్భం కూడా ఉంది. వారు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి వేములవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అందిస్తున్న వైద్య సేవలను, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలను కూడా గుర్తించినటువంటి వారికి ఈ యొక్క అవార్డు రావడం కూడా ఆసుపత్రికి గొప్ప పరిణామం, మనం గొప్ప విషయంగా చెప్పవచ్చు. మరొక విషయం, మరొక ప్రధాన వార్త, ప్రభుత్వ భూముల వివరాలు పక్కగా ఉండాలి, ఆక్రమణదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి, వేసవిలో నీటి సమస్య రాకుండా చర్యలు తీసుకోవాలి. రాజన్న సిరిసిల్ల కలెక్టరు అనురాగ్ జయంతి వారు జిల్లా సమీక్ష సమావేశంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ వారు మాట్లాడుతూ ఖచ్చితంగా ఎవరైతే ప్రభుత్వ భూములను ఆక్రమిస్తున్నారో, ఆక్రమించారో గతంలో కానీ ఖచ్చితంగా వాటిని ఆ యొక్క పూర్తి వివరాలు సేకరించాలి, ఖచ్చితంగా వాటిపై చర్యలు తీసుకోవాలి, ఆక్ర భూ ఆక్రమణలు చేసినటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏ గ్రామంలో ఏ ప్రాంతాల్లో ప్రభుత్వ భూములను అక్రమకు గురైనయో వాటిని గుర్తించాలి, అక్కడ ఆక్రమించిన వారి వారి వివరాలు పూర్తి స్థాయిలో అందించాలని కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాటిపై ఖచ్చితంగా వారిపై ఎవరైతే భూ అక్రమాలు చేస్తున్నారో వారిపై ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటామని కూడా వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా వేసవి ప్రారంభం అవుతుంది కాబట్టి వేసవి కాలంలో గ్రామాలలో ముఖ్యంగా పట్టణాలలో కానీ అంటే నీటి కొరత లేకుండా చూసుకోవాల్సిన బా చూ చూడాలని కూడా కలెక్టర్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.